గత ప్రభుత్వం ఆగడాలను యువగళంతో ఎదిరించిన ధీరుడు మంత్రి లోకేష్ అని, ఆయన పుట్టినరోజు వేడుకలను ఆర్భాటం లేకుండా మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదర్శాల మేరకు అన్ని కేంద్రాల్లో బట్టలు, పండ్లు పంపిణీ చేసి లోకేష్ జన్మదినాన్ని జనం ఘనంగా జరుపుకుంటున్నామని గిరిధర్ రెడ్డి తెలిపారు. అనంతరం పేదలకు బట్టలు, పండ్లు పంపిణీ చేశారు.
మన ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువనేత గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు వేడుకలు nellore రూరల్ నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో అంగులు ఆర్భాటాలు లేకుండా సామాజిక సేవా మార్గం ద్వారా పేదవారి అందరికి కూడా వస్త్రాలు, అదేవిధంగా పళ్ళు, వివిధ రకాల సేవా కార్యక్రమాలు nellore రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు సోదరులు శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు ఇరవై మూడో డివిజన్లో ఈ కార్యక్రమం శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు, డివిజన్ అధ్యక్షులు మధు గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ పుల్లారెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, మిగతా చాలా ఇక్కడికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ గంగాధర్ గారు అందరి సమక్షంలో ఈరోజు ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. యువనేత నారా లోకేష్ గారు గత ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ఎదిరించి యువగళం యువగళం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సామాన్య గళాన్ని యువగళంగా మార్చి ప్రజలకు ఒక భరోసా ఇచ్చి ఈ రాష్ట్రంలో యువగళాన్ని ఒక ప్రభంజనంలాగా ప్రజలకు అన్ని విధాల అండదండలుగా ఉండే విధంగా, ప్రజలకు ధైర్యాన్ని ఇచ్చే విధంగా, ప్రజలకు భరోసానిచ్చే విధంగా ఆనాటి ప్రభుత్వ వ్యతిరేక చర్యలకు యువగళమే ఒక సాక్ష్యం. అదేవిధంగా ఇంకా అభివృద్ధి, IT రంగంలో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండే విధంగా నిరంతరం శ్రమిస్తున్న నేత యువనేత నారా లోకేష్ గారు. అదేవిధంగా కార్యకర్తలకు కూడా ఆపద్బాంధవుడు. ప్రత్యేకంగా కార్యకర్తల పట్ల ఆయనకున్న దీక్షత, అదేవిధంగా కార్యకర్తల పట్ల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్న వ్యక్తి మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు. తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకొని ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే విషయంలో కానీ అన్ని రంగాల్లో కూడా ప్రత్యేకంగా శ్రీ నారా లోకేష్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఇంత మంచి పనులు చేస్తున్న గౌరవ మంత్రివర్యులు యువనేత శ్రీ నారా లోకేష్ గారు భవిష్యత్తులో ఇంకా కూడా ఈ ఆంధ్రప్రదేశ్కి సేవ చేసే భాగ్యం, ప్రజలకు సేవ చేసే భాగ్యం ఆ దేవుడు ఆయనకి ఆ శక్తిని ఇవ్వాలని nellore రూరల్ నియోజకవర్గం ప్రజల పక్షాన, nellore రూరల్ నియోజకవర్గం కూటమి నాయకుల పక్షాన, తెలుగుదేశం పార్టీ పక్షాన ప్రత్యేకంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.